ఇప్పుడు మనం 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి simha rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, simha rasi వారి జాతకం ఎట్లా ఉంది చూడు. simha rasi వారి జాతకం ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమి చూడు. simha rasi వారి జాతకంలో చూడాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు simha rasi వారి జాతకానికి చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉందండి. ఈ మాసం, ఈ మే నెల చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో ప్రమోషన్లు కోరు లిస్టులో ఉన్నవారు తప్పకుండా ప్రమోషన్లు వస్తాయి. అలాగే ఉద్యోగ బాధలు ఉన్నవారు, జీవనోపాధి బాధలు ఉన్నవారికి తప్పకుండా చేతి వృత్తి పనిదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వివాహం కాని వారికి, వివాహం సంబంధాలు మాట్లాడుకునే వారికి శ్రావణ మాసం వరకు లేదా మాత్రం కార్తీక మాసం వరకు ఖచ్చితంగా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. చేసుకోవడం కానీ చేయటం కానీ. వీరికి సప్తమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి కొద్దిపాటి ఇబ్బంది ఉంటుంది. మొత్తం దేశ సంచారం తిరుగుతూనే ఉంటారు. అంటే భారతదేశం మొత్తం కాదండి, కొన్ని రాష్ట్రాల వరకు కావచ్చు, కొన్ని జిల్లాల వరకు కావచ్చు. కానీ మాత్రం వీరి జాతకంలో మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామిని సందర్శనం చేయడం చాలా వరకు శ్రేయోదాయకం అండి. శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. వారు ఏకాదశి చేయొచ్చు, అలాగే మాస శివరాత్రి రోజు చేయొచ్చు, సోమవారం చేయొచ్చు, అలాగే మంగళవారం చేయొచ్చు, అలాగే ఆదివారం వెళ్ళి ఓపిక ఉంటే సోమవారం దర్శనం చేసుకొని మంగళవారం నిద్రపోయి బుధవారం రావచ్చు. ఎలా చేసినా చాలా మంచిది. కానీ మాత్రం ఓపికతో పోయి రావటం చాలా మంచిది. ఓపికతో గంట సేపు పూజ చేసినా పర్వాలేదండి. ఓపిక లేకుండా గంటల తరబడి మీరు పూజ చేసినా నిష్ఫలమవుతుందండి. అది దేవుళ్ళకి కాదు, ఎవరికైనా సరే. ఓపిక లేకుండా అసహనంగా చేసే పనులు ఏవి కలిసి రావండి. సహనంతో చేసే పనులు ఒక్క క్షణమైనా సరే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే అంటారండి పెద్దలు ఊకేనం లేదు, నేనన్న మాటనే కాదు, నేను కూడా పెద్దల కాడనే విన్నా. కొందరు మొత్తం చేతి నిండా అమృతం వేసి ఇంత విషం వేసిన మాట్లాడితే ఏమవుతుందంటే తిన్నదంతా మొత్తం విషం లెక్క అయిపోతుందంట. మనం అంతమంది దేవుళ్ళని పూజ చేసి చేసి కూడా భగవంతుడు పరీక్ష, దేవుళ్ళు పరీక్ష పెట్టరు.
భగవంతుడు పరీక్ష పెట్టాడు, గ్రహాలు పరీక్ష పెడతాయి, మన కర్మ మనకు పరీక్ష పెడుతుంది. మనం ఇంతమంది దేవుళ్ళని కొలుస్తున్నా, ఇంత రకంగా మంచిగా పూజలు చేస్తున్నా, పునస్కారాలు చేస్తున్నా, ఉపవాసం ఉంటున్నా, తింటలేదు, తిరుగుతున్నా, అయినా సరే మాకు పని అవ్వట్లేదని బాధపడుతూనే ఉంటారు, తిడుతుంటారు కొందరు. అక్కడ వీరికి ఏమవుతుందంటే, వీరికి ఏం కాదండి, చేసిన పుణ్యం అంటే చేసిన పూజ పోతుంది. గచ్చకాయంత విషం వేసినట్టు అన్నట్టు, చేతి నిండా అమృతం వేసి గచ్చకాయంత విషం వేస్తే ఆ అమృతం కూడా విషం లెక్కనే అవుతుంది. అందుకనండి చాలా వరకు ఓపిక పట్టుకోవడం చాలా మంచిది. simha rasi వారికి పుబ్బా నక్షత్రం వారికి శుక్రమహారదశ చాలా అద్భుతంగా ఉంది. శుక్రమహారదశకు అధిపతి అమ్మవారు లక్ష్మీదేవత. లక్ష్మీదేవత ఆరాధన చేయటం చాలా మంచిది. లక్ష్మీదేవత స్థిరంగా ఎవరింట్లో ఉండదు, కానీ మనం తలుచుకుంటే మాత్రం, మనం అంటే నాతో సహా అండి ఎవరైనా సరే, లక్ష్మీదేవత ఒక్క రూపాయినా మన జేబులో ఉంటుందండి. కొన్ని కోట్లున్నా కొందరికి అవసరం రావు. ఆ ఒక్క రూపాయి ఒక్కోసారి మన ప్రాణాన్ని కూడా కాపాడుతుంది. లక్ష్మీదేవత ఎవ్వరికి ఎంత ఉండాలో ఉంటుంది ఆమె, అది ఆమె యోగ బలం. ఒకానొక కాలంలో మాత్రం లక్ష్మీదేవతకు ఒక్క రూపాయి కూడా లేకుండే, కానీ మాత్రం కార్తీక పురాణం చూడొచ్చు మీరు, అలాగే శివ పురాణంలో చూడొచ్చు మీరు, కొన్ని పురాణాలలో చూడొచ్చు. ఆ భగవంతుడు పరమేశ్వరుడే లక్ష్మీదేవతకు మొత్తం ధనాన్ని, ఐశ్వర్యాన్ని దానమిచ్చిండు. ఎల్లా కాలం ఎన్ని యుగాలు మారినా సరే నీ కాడ స్థిరంగా ఉంటుంది లక్ష్మి, కానీ నువ్వు మాత్రం స్థిరంగా ఉండవని. తల్లి లక్ష్మీదేవత నీ కాడ ధనం స్థిరంగా ఉంటుంది, నువ్వు కానీ ఒక్కాడ స్థిరంగా ఉండవని ఇచ్చిండు వరం. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ కలియుగం మాట కాదు, ఎప్పుడో కాలం మాట. ఇంకా కొన్ని యుగాలు కంప్యూటర్ యుగం దాటినా కూడా అలాగే నడుస్తూనే ఉంటుంది. ఆ లక్ష్మీమాతకు మాత్రం పరధ్యానం కాకుండా మామూలుగా ఖచ్చితంగా మీరు పూజ చేయండి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేసినా చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి రుణ బాధలు ఉన్నవారు, ధన బాధలు ఉన్నవారు, అలాగే కుటుంబ బాధలు ఉన్నవారు ఎవరైనా సరే అండి, బుక్కెడంత అన్నం, ఒక గృహం, ఒంటి నిండా బట్ట, ఎక్కడ పోయిన మానం మర్యాద, మనకు గౌరవమైన పని, అది కూలి చేసే పని అయినా సరే, కోటేశ్వరుల పని అయినా సరే అని ఆలోచిస్తారు. అవి దక్కే అవకాశాలు ఉంటాయి. అందరూ కోటేశ్వరులే కావాలని ఏం లేదండి, పేరు ప్రఖ్యాతులు కూడా కావాలి. మన ధనం పోతుంది, మన ఆయుష్ పోతుంది, కీర్తి అనేది కొన్ని వేల సంవత్సరాలు కూడా ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విద్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. నవగ్రహాల్లో వీరికి 5 గ్రహాలు మంచిగా ఉన్నాయండి. శనిగ్రహం బాగాలేదు, అడగడుగును పరీక్ష పెడుతుంది. శుక్రగ్రహం బాగుంది, శుభకార్యాలకు ఎక్కువ వెళ్తూ ఉంటారు. గురుబలం బాగుంది, వీరి మాట ఎక్కడైనా చలామణి అవుతుంది. బుధగ్రహం బాగుంది కాబట్టి వీరు వ్యాపారస్తులైతే అంతో కొంత లాభం ఉంటుంది.
కుజగ్రహం బాగలేదు అంటే అనుకోని విరోధాలు, చిక్కులు, చికాకులు, అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, ఇటువంటి సంఘటనలు జరిగే షాక్, కరెంటు షాక్ ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే చంద్రగ్రహం కూడా వీరికి మంచిగా లేదు, అంటే స్థిరంగా ఉండదు మనసు. వీరు చాలా ఓపిక మనసులు. simha rasi వారంటే రాజయోగం, రాజుకున్నంత గొప్ప యోగం ఉంటుంది వీరికి. రాశిలోనే రాజయోగం ఉంది. అయినా సరే అసలు రాజు సుఖంగా ఉన్నాడు అనుకుంటారు చాలామంది. రాజుకున్న టెన్షన్ ఎవరికి ఉండదు. ఒక సంవత్సరంలో 365 రోజుల్లో అందులో మాత్రం కనీసం 200 రోజులు ప్రశాంతత ఉండదు రాజుకు. ఎందుకు ప్రశాంతత ఉండదంటే రాజ్యం కోసం కొద్దిగా ప్రశాంతం ఉండదు, లేదా మాత్రం వారి భార్య పిల్లల కోసం ప్రశాంతం ఉండదు, శత్రువుల కోసం ప్రశాంతత ఉండదు, ప్రత్యర్థుల కోసం ప్రశాంతత ఉండదు. అలాగే ఎవరు ఎప్పుడు వెన్నుపోటు కొడతారని ప్రశాంతత ఉండదు. మన ప్రజల్ని మేము సరిగా చూస్తున్నామా లేదా, ప్రజల వ్యతిరేకత అవుతుందా కాదని. అంటే రాజులంటే ఆ కాలం రాజులు అనేదండి, ఇప్పుడు కూడా రాజయోగం ఉన్నవాళ్ళు అటువంటి సమస్యలు చాలా ఉంటాయి. అయినా సరే వాటిని తట్టుకొని మనోనిబ్బరంగా ఉండగలుగుతారంటే ఆ simha rasi వారికే సాధ్యం. అది simha rasi వారు కాదు, చాలా రాసుల వారికి కూడా సాధ్యం. కానీ అలా యోగ బలం ఉంటుంది. వీరి జాతకంలో మాత్రం వచ్చింది అమ్మదయ, అమ్మవారు వచ్చింది లక్ష్మీదేవత, రెండవది కనకదుర్గ అమ్మవారు వచ్చింది. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే అమ్మవార్లకు మాత్రం చండీ యాగం కానీ, కనకదుర్గమ్మ పూజ చేయటం కానీ, వివాహం కాని స్త్రీలకు సువాసిని పూజ చేయటం కానీ, అలాగే వివాహమైన స్త్రీలు లక్ష్మీదేవత సంతాన లక్ష్మి పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.